ఇంట్లో దిష్టి పోగొట్టుకోవాలంటే ఇలా చేయండి. అమావాస్య రోజు టెంకాయని గుమ్మడికాయని తీసుకొచ్చుకొని ఇలా గుమ్మడికాయ చాలామంది తెచ్చినప్పుడు కడుగుతారు, కడగకూడదండి. కడగకుండా మీరు గుమ్మానికి కట్టే వాళ్ళైతే తీసుకొచ్చి కుంకుమ పసుపు పెట్టి పూజించి ఆ గుమ్మానికి ఒక దారం లాంటిది కట్టి ఒక చిక్కం అనేది ఉంటుంది, దాంట్లో వేసి గుమ్మానికి కట్టుకోవచ్చు. మనం గుమ్మడికాయ కొట్టేదైతే పూజించ అవసరం లేదు. ఇగో ఈ విధంగా అయితే గుమ్మడికాయ తెచ్చుకొని ఒక నిమ్మకాయనైతే కట్ చేసి గుమ్మానికి ఆ వైపు ఒకటి ఈ వైపు ఒకటి, కుంకుమ ఒక దాంట్లో పసుపు ఒక దాంట్లో పెట్టుకొని ఈ విధంగా అయితే పెట్టుకోవాలి. ఇంకొక నిమ్మకాయ అయితే తీసుకొని దానిపైన కర్పూరం పెట్టేసి ఇట్లా దిష్టి తీసి ఇంట్లో ఉన్న వాళ్ళకి దిష్టి తీసుకొని తీసుకెళ్ళి బజార్లో తొక్కేశాడు.
బ్యాగ్ పక్కకు. ఏ అగ్గిపెట్టి, అది అగ్గిపెట్టి దాన్ని వెలుగు.
ఇంకా గుమ్మడికాయ మీద కూడా పెట్టాడు కర్పూరం. చాలామంది అయితే తెలియదండి అమావాస్య రోజు గుమ్మడికాయ కట్టుకోవాలని.
గుమ్మడికాయలు వెలిగిస్తున్నావా? అంటే
అమావాస్య రోజు అయితే నేను కూడా చాలామందికి చెప్పాను, చాలా మంచిది.
నేను ఎందుకు స్నానమే చేయలే.
ఈయనైతే ఇంకా మాకే తీస్తున్నాడు దిష్టి. మేము వద్దులే, మేము ఓనర్లం కాదన్నా కూడా మాకే తీసాడు. సరేలే ఎవరైతే ఏమైందని నేను మా బావ నిలబడి ఉన్నాము. Clock wise anti clock wise ఇలా తిప్పుతున్నాడు.
నువ్వు కూడా వెలిగించుకో,
గుమ్మడికాయని టెంకాయని నిమ్మకాయని 3 సార్లు తిప్పుతాడు.
ఆరిపోతుంది.
మనము ఏ రోజు కట్టినా ఉపయోగం ఉండదు గుమ్మడికాయ, ఓన్లీ అమావాస్య రోజు మాత్రమే ఉపయోగం ఉంటుంది.
ఎవరు ఎవరు?
గుమ్మడికాయ కట్టారంటే అది ఎండిపోయి కుళ్ళిపోయిందంటే చాలామంది భయపడతారు. అస్సలు భయపడద్దు. అది ఎందుకంటే మనం మనుషులం కూడా ఇక ఆహారం మానేసి చనిపోయిన తర్వాత ఏదో కొద్ది రోజులు కుళ్ళిపోవాల్సిందే కదా.
ఎప్పుడు?
అలానే ఆ గుమ్మడికాయ కూడా చెట్టు నుంచి తెంపిన తర్వాత ఏదో ఒక రోజు కుళ్ళిపోతుంది, అంతేగాని దానికి భయపడాల్సిన అవసరం అయితే లేదు. చాలామంది కుళ్ళిపోయిందని భయపడతారు. ఇంట్లో ఏదైనా జరుగుతుందేమో అని చాలా భయపడతారు. అలాంటిది ఏమీ లేదు. ఎవరికైనా ఇంట్లో కొంచెం ఆరోగ్యం బాగోలేకపోయినా తొందరగా హాస్పిటల్కి వెళ్ళి చూపించుకోండి.
దా మనమడు దా. నేనే ఓనర్, నువ్వు
మళ్ళీ కొత్త గుమ్మడికాయ తెచ్చుకొని అమావాస్య రోజు మళ్ళీ ఇంకోటైతే కట్టుకోండి. ప్రతి అమావాస్య రోజు కట్టండి.
ఓనర్ లేదు, మనమడు ఓనరు.
అమావాస్య ఆదివారం రోజు వస్తే చాలా మంచిది. ఇంకా శనివారం వచ్చినా పర్వాలేదు, ఎప్పుడైనా కట్టండి. గుమ్మడికాయ అయితే ఇంటికి కట్టుకోండి. ఇంకా ఇప్పుడు కూడా గుమ్మడికాయ మీద కర్పూరం వెలిగించి మాకే ఇలానే తిప్పాడు.
నేనేమంటుంది, నాకు నవ్వు వస్తుంది. నాకేమో నవ్వు వస్తుంది.
ఇంకా గుమ్మడికాయ తీసుకొని వెళ్ళి బయట కొడుతున్నాడు ఈ పెద్ద ఆయన.
టెంకాయ ఒకటి కొట్టండి.
ఈ పెద్ద ఆయనకైతే ఈ అమావాస్య వస్తే ఈ రోజు ఈ పనే సరిపోతుంది అతనికి.
కొట్టు. కొట్టబోయే ముసలాయన
ఎందుకంటే అది ఎప్పుడు కొట్టాలంటే నైట్ 12కి కానీ అమావాస్య రోజు మధ్యాహ్నం 12కి లోపే కొట్టాలండి.
పగల మళ్ళీ.
12 దాటితే కొట్టుకోకూడదు గుమ్మడికాయ అనేది.
కుంకుమ పసుపు.
ఈ విధంగా అయితే కొట్టాడు. ఇప్పుడు కుంకుమ పసుపు వేసి బాగా పూసి రెండు మిక్స్ చేస్తే రెడ్ కలర్ వస్తుంది కదా. ఇంకా గుమ్మానికి ఆ సైడు ఈ సైడ్ అయితే పెడతాడు. నేను కూడా ఇంతకుముందు పాత ఓనర్ దగ్గర కూడా ఇలా మనం కట్టేటప్పుడు అయితే పూజించుకోవాలి, దీన్ని అయితే పూజించ అవసరం లేదు. ఈ గుమ్మడికాయ కొట్టడం వల్ల ఉపయోగం ఏంటంటే మనకి నెగిటివ్ ఎనర్జీ అనేది తీసేస్తుంది ఇంట్లో నుంచి, మన ఒంట్లో నుంచి. ప్రతి అమావాస్యకైతే ఇలా చేయండి, గుమ్మడికాయ కొట్టండి. ఏ ఫంక్షన్లకు కూడా ఫస్ట్ గుమ్మడికాయ అయితే కొడతాం మేము. గుమ్మడికాయ కట్టుకుంటాము, గుమ్మడికాయ కడతాము, కొడతాము. మీరు కూడా అయితే ఈ విధంగా చేసుకోండి. ఇంట్లో పిల్ల పాపలు అందరూ సుఖ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరు అందరూ బాగుండాలని, మేము బాగుండాలని కోరుకుంటాను. నేను ఎప్పుడు మనము ఒకరు మంచి కోరితే నలుగురు మన మంచి కోరుతారు. ఇప్పుడు కూడా ఈ టెంకాయ మీద కూడా ఇలానే కర్పూరం పెట్టాడు. నేను వద్దు వద్దు అంటున్నాను, అయినా కానీ పెద్ద ఆయన మాకే దిష్టి తీశాడు. తీసి ఈ టెంకాయ కూడా మళ్ళీ బయట తీసుకెళ్ళి కొడుతున్నాడు. ప్రతి అమావాస్యకి ఈ విధంగా చేసుకోండి కుదిరితే. టెంకాయ అయితే మీరు గుమ్మడికాయ కొట్టినప్పుడు టెంకాయ కూడా కొట్టాలి అండి. ఎంత అవుతుంది? 30 రూపాయలే కదా. గుమ్మడికాయ మహా అంటే 100 రూపాయలు అవుతుంది అంతే కదా. ఇప్పుడు మధ్యాహ్నం అయింది, అందుకే గుమ్మడికాయ కొట్టిపిస్తున్నాం. మా ఓనర్ అన్న వాళ్ళు రాలేదు, అందుకే ఇంక మేమున్నాం కదా, మేమే కొట్టిపిస్తున్నాం. అతనైతే మేమే ఓనర్.